Still working. ఏంది బ్రో మరి ఇంత డ్యూరబిలిటీ? నా బస్సు కింద పడ్డా ఏం? బైక్ కింద పెడదాము, ఆటో కింద పెడదాము, లారీ కింద పెడదాము, బస్ కింద పెడదాము, మన పై ఫ్లోర్ నుంచి కూడా పడేద్దాము. ఈ హైట్ నుంచి అయితే ఎత్తేస్తున్నాను, 6 ఫీట్ ఆల్మోస్ట్. సో ఇది చెక్ చేద్దాం ఫస్ట్. సో పగిలిందా? పగలలేదు. ఫస్ట్ స్టెప్ అయింది. సెకండ్ చాలా లాంగ్ లెంత్ నుంచి పడేద్దాము. సై ఫోకస్ చేసుకో. పగిలిందా? పగలలేదు. నన్ను ఇది బాగా ఇబ్బంది పెట్టేస్తుంది పగలకుండా. స్క్రాచెస్, చిన్న డెంట్, ఓకే, అయినా పగలలే. ఒకసారి బయటికి వెళ్దాము. లైవ్లో వర్క్ అయ్యే ఫోన్స్ ఇవి. సో F31, F31 Pro Plus ఈ హైట్ నుంచి పడేస్తున్నాను. సో 1, 2, 3. సో కిందికి వచ్చేద్దాం. అరే పగల్లే, పగల్లే. మళ్ళీ డిసప్పాయింట్ చేసింది నన్ను. అంత హైట్ నుంచి పడేసినా కానీ ఫోన్స్ అయితే పగలేదు. ఈసారి డైరెక్ట్ బస్ కింద పెట్టేద్దాం. సో మన వెనకాల వెహికల్స్ వస్తున్నాయి కదా, ఈ లైవ్ ఫోన్స్ అయితే ఆ వెహికల్స్ కింద పడేద్దాము. ఏ సర్వైవ్ అవుతుందా లేదా ఒకసారి అయితే చూద్దాము. బస్సు పోయినా వర్క్ అవుతుంది. ఇంకా నేను దీని డ్యూరబిలిటీ గురించి ఎలా చెప్పాను. బస్సు దీని మించి ఎంత వెయిట్లో ఉందో చూసారు కదా. ఖాళీ బస్సు కాదు, ఫుల్ జనాలు ఉన్నారు. అయినా ఈ ఫోన్కి ఏం కాలేదు, ఫిర్ బి వర్క్ అవుతుంది. ఈ ఫోన్ కూడా వేసేద్దాం. ఉన్నిద్దాం, ఏం కాదు, పర్లేదు. ఒక రెండు మూడు వెహికల్స్ వెళ్ళిపోయి దాని మీద. ఆ స్టిల్ వర్కింగ్. ఒకసారి జూమ్ చేసుకుందిరా. దా దా దా, జూమ్ చేసుకుంది. పోనీ అన్న, పోనీ అన్న, జూమ్ చేసుకోవాలి. Still working, still working. Durable ఇలా ఉండాలి. ఆహా. ఎన్ని వెహికల్స్ పోయినా కానీ ఫోన్లో అయితే స్టిల్ వర్కింగ్ కండిషన్లోనే ఉంది. పైన జస్ట్ గ్లాస్ రిప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి డ్యూరబిలిటీ ఫోన్స్ మళ్ళీ ఇంకా మనకి ఎక్కడ దొరుకుతాయి? ఓన్లీ హలో మొబైల్స్లో దొరుకుతాయి. విత్ 11 ఫ్రీ గిఫ్ట్ ఐటమ్స్ అయితే మనం కాంప్లిమెంట్ ఇస్తున్నాం. అలానే ఉండిపోతుంది. బ్లాక్ డాట్ కదా, అసలు పనే చేయదు. ఎవరి ఫోన్ అయినా ఒకటేసారి కింద పడుతుంది. బట్ ఇన్ని వెహికల్స్, ఇన్ని బస్సుల మీద పోయినాక కూడా Oppo F31 Pro Plus still working brother. ఎవరి చేతుల నుంచి అయినా బస్సు బండి మీద పోయేటప్పుడు ఒక్కసారి జారి పడుతుంది. బట్ ఈ వీడియో మొత్తం చూశారు కదా, స్టిల్ వర్కింగ్. ఫోన్ అంటే ఇలా ఉండాలి, ఇంత డ్యూరబిలిటీ. 7.